నమస్కారం అండి. నేను మీ రంపచోడవరం మాజీ శాసనసభ్యులు ధనలక్ష్మిని మాట్లాడుతున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు కానివ్వండి, స్థానికంగా ఉండేటటువంటి ఎమ్మెల్యే శిరీష చేస్తున్నటువంటి అక్రమాలు, అవినీతి కానివ్వండి, సంవత్సర కాలంగా మీడియా ద్వారా ఎప్పటికప్పుడు మేము ప్రజలకు చెప్తూనే ఉన్నాము. గతంలో కూడా మీడియా సమావేశాల్లో వాళ్ళు ఏ రకంగా అయితే గిరిజన నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి లక్షల్లో కోట్లలో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసేసి వాళ్ళందరినీ మోసం చేశారనేది మీడియా ద్వారా మేము ప్రతి ఒక్కరు కూడా చూపించడం జరిగింది. అది వాస్తవమే అని చెప్పేసి వాళ్ళు కూడా తర్వాత ఒప్పుకున్నారు. ఈ రోజు ఆ రోజు అధికారంలో లేని రోజుల్లోనే అంత కరప్షన్ చేసిన వీళ్ళు ఈ రోజు అధికారం చేతికి వచ్చిన తర్వాత వీళ్ళ అన్యాయాలకి అవినీతికి అడ్డుకట్ట లేకుండా పోతుంది. రీసెంట్ గా జరిగినటువంటి ఏదైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో, మన స్థానిక గిరిజనులైనటువంటి ఒక అగ్రికల్చర్ ఆఫీసరు ట్రాన్స్ఫర్స్ కోసం వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అతనికి ట్రాన్స్ఫర్ చేయడానికి లంచం అడిగినటువంటి పరిస్థితులు జరిగినాయి. వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, సాటి గిరిజనులు అన్నటువంటి సానుభూతి కూడా లేకుండా వాళ్ళ ధనదాహానికి గిరిజనులు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో మరొకసారి తేటతెల్లమయ్యింది. ఈ విషయం చెప్పడం కాదు, ఈ రోజు మనం చూసుకుంటే స్టేట్ లో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత 164 మంది ఎమ్మెల్యేల్లో స్టేట్ లో కరప్షన్ లో నలుగురు ఫస్ట్ ఉంటే ఆ నలుగురు ఈవిడ ఒకటి ఉంది. ఈ విషయం నేను చెప్పడం కాదు, బయట బాహాటంగా చెప్తా ఉన్నారు. వాళ్ళ గజెట్ పేపరు ఈనాడు పేపర్లో వచ్చింది. అలాగే కొన్ని మీడియా ఛానల్స్ లో కూడా చూపించారు, కూటమిలో ఉన్నటువంటి నలుగురు హై కరప్టెడ్ ఎమ్మెల్యేలో శిరీషాదేవి ఒకటని చెప్పేసి. ఈరోజు రంపచోడవరం చరిత్రలో గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చూపించలేనటువంటి అవినీతిని ఈరోజు రాష్ట్ర స్థాయిలో రంపచోడవరం నియోజకవర్గాన్ని ఒక అవినీతి ఎమ్మెల్యే పరిపాలనలో ఉందని చెప్పేసి చూపించిన గొప్ప ఘనత ఈ శిరీష హయాంలోనే దక్కిందని చెప్పేసి నేను మీడియా ద్వారా మళ్ళీ ఒకసారి నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వంలోని మనం చూసుకున్నట్లయితే 164 మందిలో నాలుగో ప్లేస్ అంటే మామూలు కాదు. ఈ అవినీతి దాహం ఎలా ఉంది ఇక్కడ, ఈ అవినీతి ఇక్కడ ఎలాగుందంటే గతంలో అంగన్వాడీ టీచరు అసెంబ్లీ అన్నారు, ఈరోజు అంగన్వాడీ టీచరు అండడాల్లా తయారైంది ఇక్కడ పరిస్థితి. మొత్తం దందాలు, గుండాట్లు, పేకాట్లు, ఇక రికార్డింగ్ డ్యాన్సులు, ఈ రకంగా నియోజకవర్గాన్ని ఏ రకంగా భ్రష్టు పట్టిస్తా ఉందో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఇకపోతే చేసిందంటండి, ఎన్ని హామీలు నెరవేర్చిందో ఇక్కడ కూర్చున్న మీకు తెలియదండి, రాష్ట్రంలో ప్రజలకు తెలియదండి, మాట్లాడి మాకు తెలీదా, ఆవిడకి తెలీదా? నాకు అవినీతి బురద అంటే చూద్దాం నేను. అవినీతి బురద మేమంటే ఏంటమ్మా, నువ్వు ఉన్నదే అవినీతి బురదలోని. నీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచే, రాకముందు నుంచే నువ్వు అవినీతి స్టార్ట్ చేసేసావు. ఇంకా ఆ గవర్నమెంట్ లో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నీ అవినీతికి అడ్డు ఆగు పాపు లేకుండా పోయింది. ఈరోజు మేము బురద అంటించక్కర్లేదు, నువ్వే బురద గుంటలో ఉన్నావు అనే విషయాన్ని నీకు మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇవిడంటా ఉంది, నేను మాట్లాడితే అభివృద్ధి చేస్తాను, అంత చేస్తాను, ఎంత చేస్తాను, కోట్లు తెచ్చేసాను అంటావు. ఎన్ని కోట్లు తెచ్చావంటే చెప్పవు. పోనీ చెప్పు, నువ్వు ఎన్ని కోట్లు తెచ్చి, నేను ఎన్ని కోట్లు తెచ్చాను సంవత్సర కాలంలో, ఎంత అభివృద్ధి చేశానని చెప్పేసి నువ్వు చెప్పు.
ఏం అభివృద్ధి అయింది రంపచోడవరం? గుండాటల్లో అభివృద్ధి అయిందా? పేకాటల్లో అభివృద్ధి అయిందా? రికార్డింగ్ డ్యాన్సులు అభివృద్ధి అయిందా? రంపచోడవరం అభివృద్ధి ఏమో కానీ నువ్వైతే మాత్రం బాగా అభివృద్ధి చెందావు. మొత్తం అవినీతికి అండడాన్లా తయారయ్యావన్నమాట. ఈ రకంగా శిరీష, నువ్వు నిజంగా నేను మీడియా ద్వారా నిన్ను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నువ్వు అంటా ఉన్నావు కదా సంవత్సరం కాలంలో మేము చాలా చేసేసాం, చాలా చేసేసాం, చాలా చేసేసామని. నువ్వేం చేసావు ఆన్ రికార్డ్ పట్టుకోనరా. మా ప్రభుత్వంలో 2 ఏళ్లు కరోనాలో ఉండి కూడా మేమేం చేసామో మేము రికార్డెడ్గా వస్తాము. ఎక్కడ కూర్చుందామో చెప్పు. మీడియా సాక్షిగా, మీడియా ప్రతినిధులే మనకి సాక్షులుగా ఉంటారు. వాళ్ళు ఎదురుకుంటే మనము మాట్లాడుకోవచ్చు. నువ్వేం చేశాను అంతే తప్ప కానీ ఇది చేస్తాను అది చేసేసాను అని చెప్పేసి ఫాల్స్ మాటలు మాట్లాడొద్దు. నీ దగ్గర.